జై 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 ఈటల జై, ఈటల రాజేందర్ అన్నా జై, జై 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 మోడీ జై, భారత జనతా పార్టీ జై, జై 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 ఈటల జై, etela rajender అన్నా జై, జై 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 మోడీ జై, భారత జనతా పార్టీ జై. మేలును కోరేవాడు నీ వాంఛను దొరానలేడు. ఈ కాలమే విసిరిన కసిగల ఈటల గురుతులను చూడు. నీ బానిస బందిని చేసే ఈ నిందల మరకను చూసి నీ కోతల కూతల బాతల రాతకు భయపడడు ఎవడు. జనముల తీర్పుకు సిద్ధపడి తెలంగాణ ప్రజలకు కట్టుబడి చావో రేవో తెలుసుకున్న జన బలముతో వచ్చాడు. జై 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 ఈటల జై, etela rajender అన్నా జై, జై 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 మోడీ జై, భారత
ఎగురుతోంది ఎగురుతోంది ముదిరాజుల జెండా, పిడికిలెత్తి పిలుస్తున్నది జాతి కండదండా.
ఎగురుతోంది ఎగురుతోంది ముదిరాజుల జెండా, పిడికిలెత్తి పిలుస్తున్నది జాతి కండదండ.
ఆత్మగౌరవ బావుటాను ఎగిరేసిన జెండా, హక్కులను సాధించే మన ముందున్న ఎజెండా.
ఆత్మగౌరవ బావుటాను ఎగిరేసిన జెండా, హక్కులను సాధించే మన ముందున్న ఎజెండా.
అలాయి బలాయి తీసుకొని అందరం ఒకటై సాగుదాం, చేతిలో చేయి కలుపుకొని జాతి బలగాన్ని చూపుదాం. అవమానాలు అడుగున తొక్కి ఆలాహలమై మండుదాం. చల్
ఎగురుతోంది ఎగురుతోంది ముదిరాజుల జెండా, పిడికిలెత్తి పిలుస్తున్నది
జాతి కండదండా. జై ముదిరాజ్. పాండవుల వంశం మనది, ఎదురించే ధైర్యం ఉన్నది.
భద్రాచలం నుంచి తాండూరు వరకు ప్రతి పల్లె నుంచి, ప్రతి మండలం నుంచి, ప్రతి జిల్లా నుంచి మీ సద్ది మీరు కట్టుకొని, మీ బండి మీరు మాట్లాడుకొని తరలి వచ్చిన ముదిరాజ్ బంధువులందరికీ పేరు పేరున నమస్కారం. నీ అబ్బ జాగిరి కాదు బిడ్డ, నీ ఇంట్లోకి వెళ్ళిస్తున్నావా? మేము హైదరాబాద్ పోవాల్సిందే, పరేడ్ గ్రౌండ్లో గర్జించవలసిందే అని చెప్పి వచ్చిండ్రు. ఏమంటారు వాళ్ళు? ఏదో etela rajender అంటూ ఆయన లీడర్ కావాలని సభ పెట్టుకుంటాడా? etela rajender లీడర్ కాడా? etela rajender నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు గర్వపడే బిడ్డ. పద్నాలుగేళ్ళు తెలంగాణ ఉద్యమంలో ముందు బాగాన ఉండి కొట్లాడిన బిడ్డ ఈటల. తెలంగాణ గడ్డ మీద ఏ కులం తన హక్కుల కోసం కొట్లాడితే ఆ కుల సభలో నిలుసున్న బిడ్డ etela rajender, గుర్తుపెట్టుకో. వాళ్ళు రెడ్లు కావచ్చు, మున్నూరు కాపులు కావచ్చు, ముదిరాజు బిడ్డలు కావచ్చు, వాళ్ళు గౌడ్స్ కావచ్చు, వాళ్ళు పద్మశాలులు కావచ్చు, వాళ్ళు గొల్ల కురుమలు కావచ్చు, వాళ్ళు విశ్వకర్మలు కావచ్చు, వాళ్ళు ఒడ్డరోళ్ళు కావచ్చు, వాళ్ళు కుమ్మరోళ్ళు కావచ్చు, ఏ కులమైనా కూడా ఏ కులమైనా కూడా ఈ తెలంగాణ గడ్డ మీద మాకు ఈ సమస్య ఉందని చెప్తే ఆ సమస్య కాడ గొంతెత్తి గొంతెత్తి మాట్లాడిన బిడ్డ etela rajender కొంచెం మర్చిపోకండి. అరే రెండు వేల నాలుగులో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయినా, రెండు వేల ఐదులో ఆరులో వెతుక్కున్నా నేను తెలంగాణ ఉద్యమం కోసం గెలిచిన బిడ్డను కావచ్చు కాక, కానీ నోరు లేని మా జాతి ముదిరాజ్ జాతి. ఇవాళ ఎక్కడ చూసినా రోడ్ల పంటి పండ్లు అమ్ముకున్న వాళ్ళు మా వాళ్ళే, కంకులు అమ్ముకున్న వాళ్ళు మా వాళ్ళే, చేపలు అమ్ముకునే వాళ్ళు మా వాళ్ళే, కూలి పని చేసుకునే వాళ్ళు మా వాళ్ళే, ఇవాళ అమాలి పని చేసే వాళ్ళు మా వాళ్ళే. ఎందెందు వెతికినా అందందే కనపడే బిడ్డలు ముదిరాజు బిడ్డలు బిడ్డ. మొట్టమొదటిసారిగా సమైక్య రాష్ట్ర శాసనసభలో నా ముదిరాజు ముద్దు బిడ్డల బతుకుని ఆవిష్కరించిన బిడ్డ ఈటల, గుర్తుపెట్టుకో. ఆనాడు నేను మాట్లాడిన మాటలకు చెల్లించిన ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి నన్ను వెంటనే పిలుచుకున్నాడు. పిలుచుకొని నాకు చెప్పిండు, నా ఊరు పులివెందుల, నా ఇంటి చుట్టూ ముదురాజులే ఉంటారు తమ్మి అని చెప్పిండు.
నా రాయలసీమలో నన్ను కంటికి రెప్పలాగా కాపాడుకునే బిడ్డలు ముదిరాలని చెప్పిండు. అంతేకాదు, నన్ను రక్షణ కవచంగా నన్ను కాపాడుతున్న వాళ్ళు ఎవరో తెలుసా? పెద్దన్న, ఆయన ముదిరాజు ముద్దు బిడ్డ అని చెప్పిండు. మేమన్నా ముఖ్యమంత్రి గారికి, అయ్యా నీకు మా బతుకుల గురించి చెప్పే అక్కర లేదు కదా, నిత్యం నువ్వు మమ్మల్ని చూస్తున్నావు కదా, మేమెవరి జోలికి పోయే వాళ్ళం కాదు, మేము కోట్లకు పరిగెత్తాలని చెప్పి అనుకోవట్లేదు, కనిపెంచిన అమ్మా నాన్నకు అన్నం పెట్టాలనుకుంటున్నాం, కన్న బిడ్డలకు మంచి జీవితాన్ని ఇవ్వాలనుకుంటున్నామని చెప్పి చెప్తే ఆయన తప్పకుండా ఆలోచిస్తా అని చెప్పిండు. ఆనాడు రెండు వేల ఎనిమిది బై ఎలక్షన్ జరుగుతున్నాయి జడ్చర్ల గడ్డ మీద. ఆ గడ్డ మీద మొట్టమొదటిసారిగా ముదురాజులకి బీసీడీ నుంచి ఏకి వేస్తున్నా అని చెప్పి ప్రకటించిండు ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిదిలో. కానీ ఒక్క సంవత్సరం మన పిల్లలకి మెడిసిన్లో సీట్లు వచ్చినాయి, మన పిల్లలకి ఇంజనీరింగ్లో సీట్లు వచ్చినాయి. కానీ మున్నాళ్ళ ముచ్చట అయిపోయింది. అది ఒకే సంవత్సరం అమలై అది ఆగిపోయింది. మళ్ళీ దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ అదే మైనార్టీల కోసం ఇచ్చిన నాలుగు శాతం రిజర్వేషన్ దానికోసం మాత్రం ఆనాటి ప్రభుత్వం సుప్రీంకోర్టుకు పోయింది, అమలు చేసుకున్నది. దానికి కారణమేందో తెలుసా? వాళ్ళకు సభలో ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి అమలు జరిగింది. వాళ్ళలో ఐక్యత ఉంది కాబట్టి, వాళ్ళకు నోరు ఉంది కాబట్టి, వాళ్ళకు రాజకీయంగా పలుకుబడి ఉంది కాబట్టి ఆనాడు మైనార్టీల రిజర్వేషన్లు అమలు చేసుకున్నారు. కానీ మన రిజర్వేషన్లు మాత్రం పట్టించుకోలేదు. అది ఇవాళకి సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంటే పెద్దలు జ్ఞానేశ్వరన్న కొట్లాడుతున్నాడు, నేను కూడా దానిలో ఇంప్లీడ్ అయిపోయి నేను కూడా కొట్లాడుతున్నా. తెలంగాణలో ఉన్న బీసీ కమిషన్ ఇక్కడున్న ముదిరాజుల స్థితిగతుల గురించి రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు అడిగింది. కానీ తొమ్మిదిన్నర సంవత్సరాల కాలం పాటు కేసీఆర్ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత కూడా మరి వారు చెప్తా ఉంటారు, ముదిరాజు తల్లి పాలు తాగిన బిడ్డనని చెప్తాడు, నా చింతమడకలో నా చుట్టూ ఉన్న వాళ్ళంతా ముదిరాజు అని చెప్తారు, నన్ను సిద్దిపేటలో గెలిపించిన వాళ్ళంతా కూడా ముదిరాజు అని చెప్తాడు. కానీ ఆ సమస్య పరిష్కారం కాలే. నేను అడుగుతున్నా, ఈ రాష్ట్ర జనాభాలో మా జనాభా శాతం పదకొండు శాతం. ఈ రాష్ట్రంలో రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మేము ఈ రాష్ట్ర ఖజానాకు నీకిచ్చే డబ్బు ఇరవై వేల కోట్ల పైన.
మాకు నువ్వు చేప పిల్లల పేరిట, మాకు సైకిల్ మోటార్ల పేరిట, మాకు డబ్బాల పేరిట, మాకు ఆటోల పేరిట నువ్విచ్చే డబ్బు ఐదు వందల కోట్లు కూడా లేదు బిడ్డ. మేమిచ్చే ఇరవై వేల కోట్ల రూపాయలు ఎక్కువనా, నీవిచ్చే ఐదు వందల కోట్ల రూపాయలు ఎక్కువనా? చేప పిల్లలు కూడా వేసింది ఎదగట్లే అని చెప్తున్నారు. నేను ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నా, చేప పిల్లలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళకే చెరువుల ఏరియాను బట్టి డబ్బులు ఇవ్వండి, వాళ్ళే చేప పిల్లలు నాణ్యమైన చేప పిల్లలు వేసుకునే ప్రయత్నం చేస్తారు. ఇవాళ నీవు మాట మాట్లాడితే ఇన్లాండ్ ఫిషరీస్ గురించి మాట్లాడతాడు, రిచెస్ట్ తెనుగోలు ఎక్కడ అంటే ఇక్కడనే ఉన్నా అంటారు, రిచెస్ట్ మత్స్యకారులు ఎక్కడే ఉన్నా అని చెప్తారు. కానీ మీకు తెలుసా, ఇవాళ కట్టబడ్డ ప్రాజెక్టులలో ఫ్లోటింగ్ సోలార్ పెడతాడట, కడ కళ్ళల్లో మట్టి కొడతాడట. ఇక్కడ మా వేణున్నాడు, ఇక్కడ నగేష్ ఉన్నాడు, కరీంనగర్ నుంచి. ఎల్ఎండిలో కొన్ని వేలాది మంది మత్స్యకారులు చేపలు పట్టుకొని జీవిస్తూ ఉంటే కళ్ళు కుట్టినట్టున్నాయి, దాని మీద ఫ్లోటింగ్ సోలార్ పెడతా అని చెప్పి అన్నాడు. నేనన్నా ముద్రాలు బతకనీయరా, మత్స్యకారులు బతకనీయరా, ఎవర్రా నువ్వు అని చెప్పి గాండిస్తే తప్ప అది ఆగలేదు. నేను ఇవాళ ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, చేపల చెరువులలో ప్రాజెక్టులలో నీళ్ల మీద సంపూర్ణమైన అధికారం మత్స్యకారులకే ఉండాలి తప్ప ఈ సోలార్ ప్లాంట్ల పెట్ట మా బతుకులలో మట్టి పోస్తే చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేదు ఈ జాతి అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. దయచేసి మీరు తప్పకుండా గ్రామాలలో పెద్దన్న పాత్ర పోషించాలి, అందరినీ మనవాళ్ళుగా చూడాలి, అందరినీ కలుపుకొని రేపు రాజ్యాధికారం రావాలంటే ఖచ్చితంగా సహనం ఉండాలి, ఓపిక ఉండాలి, అన్నిటికంటే మిక్కిలి లౌక్యం ఉండాలి. అందరినీ కలుపుకొని ఓట్లు మావే, సీట్లు మావే అని దగ్గర ఉండాలి తప్ప దరఖాస్తులు పెట్టి దండం పెట్టే పరిస్థితి రావద్దని చెప్పి మనం చేస్తున్నా, బిచ్చగాళ్ళుగా ఉండద్దని చెప్పి మనం చేస్తున్నా. నేను ఈ వేదిక నుంచి నేను ప్రజ తెలంగాణ ప్రజానీకానికి, తెలంగాణ మేధావులకి, తెలంగాణ విద్యావంతులకి, తెలంగాణ విద్యార్థులకి, తెలంగాణ రిటైర్డ్ ఉద్యోగులకి, తెలంగాణలో చైతన్యాన్ని రగిలిస్తున్నటువంటి సంఘాలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇంకా ఎన్నాళ్ళు ఈ బానిస బతుకులు బతుకుతాము? బానిసలుగా బతుకుతామా? ఆత్మగౌరవం కలిగిన బిడ్డలుగా పిడికిలెత్తి ముందుకు పోదామా? అదంతా కూడా మన చేతుల్లో ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఐకమత్యంతో ముందుకు పోవాలి. రేపటి మన నియోజకవర్గాల్లో మన వాళ్ళెవరో ఏరుకొని కోరుకొని మన ప్రజ మన అభ్యర్థులని నాయకులు గెలిపించుకోవాలని చెప్పి మనం చేస్తూ ఇవాళ ఇంత గొప్పగా ఈ సభ నిర్వహించడంలో మా శంకరన్న గారు, నగేష్ గారు, ఇవాళ మా చంద్రశేఖర్ గారు, మా భూపతి గారు, అనేక మంది అనేక మంది పెద్దలు దీనికి సహకరించారు. శ్రీనివాస్ గారు, ఇతర పెద్దలందరూ కూడా సహకరించారు. కాబట్టి సహకరించిన వాళ్ళందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ఓట్లు మావే, ఓట్లు మావే, ఓట్లు మావే.